Welcome to Bharatmatarananews. నా పేరు జగన్. ఎన్డీఏ కూటమి అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సిఎం రమేష్ నాయుడు సోదరి మాధవి సబ్బవరం మండల అమృతాపురం, తవ్వవానిపాలెం గ్రామాలలో ముమ్మర ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాస నాయుడు, కన్వీనర్ గొర్లె రామనాయుడు, పార్టీ నాయకులు పద్మ, జ్యోతి, ఉషారాణి తదితరులతో కలిసి ఉపాధి హామీ కూలీలతో సమావేశమయ్యారు. వారితో ఆప్యాయంగా మాట్లాడి వారి కష్టసుఖాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరించి వచ్చే ఎన్నికలలో ఎన్డీఏ కూటమికి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలా సర్వనాశనం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాయ్ బాయ్ చెప్పాలని విజ్ఞప్తి చేశారు. అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సిఎం రమేష్ నాయుడు, పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న జనసేన నాయకుడు పంచకర్ల రమేష్ బాబులను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
వాళ్ళ చెల్లెల్ని సీఎం రమేష్ గారు ఎంపీ అభ్యర్థిగా ఈ అనకాపల్లికి నిలబడుతున్నారు. పంచకర్ల రమేష్ గారు పెందుర్తి గ్లాస్ గుర్తు మీద నిలబడుతున్నారు. మీరు కమలానికి ఓటేసి సీఎం రమేష్ గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించండి. పంచకర్ల రమేష్ గారిని గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేసేయండి. రెండు ఓట్లుంటాయమ్మా. వచ్చే నెల పదమూడో తారీఖు ఎలక్షన్స్, రెండు ఓట్లుంటాయి. ఫస్ట్
మరి పంచాయతీ బిల్డింగ్లు అన్ని ఊరికి సంబంధించి గ్రామీణ సడక్ అని చెప్పేసి గ్రామీణ రోడ్లు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వేసిన రోడ్లు కాదు. ఎక్కడైనా ఒకటి రోడ్లు వేసారంటే అది నరేంద్ర మోడీ గారు వేసినవి,
జగన్ ప్రభుత్వం వేసింది కాదు,
నరేంద్ర మోడీ వేసినవి అన్ని కూడా. మనకి అన్ని నేరుగా నరేంద్ర మోడీ సంక్షేమ పథకాలు అన్ని చూస్తా ఉన్నాడు. ఈ రోజు మనం ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని మళ్ళీ చేసుకోవాలా వద్దా? మన బిడ్డలకి భవిష్యత్తు ఉండాలా వద్దా? గట్టిగా మీరు చెప్పాలి, నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అవ్వాలా వద్దా? అవ్వాలా వద్దా? మరి అవ్వాలంటే ఏం చేయాలి మనం? ఏం చేయాలరా? ఏ ఏ గుర్తు? ఇగో మీ చేతిలో ఉన్నాయి అన్ని.
పైకి ఎత్తండి కొంచెం.
అది మాధవకి ఎత్తమన్నారు చూసారా? ఈ గుర్తు ఇప్పుడు వరకు కూడా మనకి ఇలా చెప్పేవాళ్ళు రాక ఇంత ఇన్నాళ్ళు వేయలేదు. లాస్ట్ టైం కూడా కమలం గుర్తు బీజేపీ ఉంది, కానీ ఎవ్వరు చెప్పలేదు మనకి ఇలా వేయాలి, నరేంద్ర మోడీ ఓటు వెళ్తుందని. కానీ ఈసారి ఏం చేసాం, నరేంద్ర మోడీ ప్రతినిధులుగా అందరం వచ్చాం. ఆయన స్వయంగా ఎంపీ అభ్యర్థిని బలపరిచాడు. సిఎం రమేష్ గారు అని ఢిల్లీలోనే ఎక్కువ ఉంటారు, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ఢిల్లీలో నరేంద్ర మోడీతో డైరెక్ట్ పక్క పక్కన కూర్చొని చాలా రాజ్యసభ సభ్యులు, ఎంపీ సభ్యులు అనమాట. ఆయన నరేంద్ర మోడీ ఆయన పిలిచి అనకాపల్లిలో, వైజాగ్ పక్కన అనకాపల్లి ఉంది, అనకాపల్లిలో ఈ రోజు ఫ్యాక్టరీలు రావాలన్నా ఉపాధి, ఇక్కడెక్కడ కూడా ఉపాధి, మన పిల్ల బిడ్డలకి ఇంజనీరింగ్ చదివారు, డిగ్రీ చదివారు, ఎవరికి ఉద్యోగాలు రావట్లేదా? కంపెనీలు రావాలి, అభివృద్ధి జరగాలి. మన అనకాపల్లికి ఎన్ని రోడ్లు వేశారు, హైవే రోడ్లు చూసారా?
అనకాపల్లి కాకుండా మన సబ్బవరంకి డెవలప్మెంట్ అంతా కూడా ఇటు నుంచి ఆనందపురం రోడ్డు, మరి అటు నుంచి రాయపూర్ నుంచి శీలా శీలానగర్ రోడ్డు, ఇంకో రోడ్డు. ఈ రోడ్లు ఎంత అద్దంలా తయారు చేశారు. ఎప్పుడైనా యాక్సిడెంట్లు ఏమైనా అవుతాయి, అటువైపు వాళ్ళు అటువైపు, ఇటువైపు ఇటువైపు. మన కోసం ఎంత ఆలోచిస్తున్నారు. అది కాకుండా మన సబ్బవరం మండలానికి యూనివర్సిటీలు ఎన్ని వచ్చాయి? మూడు యూనివర్సిటీలు వచ్చాయా? ఒక యూనివర్సిటీ పెడితే.